హాయ్ అండి, sampoorna vlogs స్వాగతం. ఈవేళ మెంతికూరతోటి వెరైటీ వంటకం చేస్తున్నానండి. అదేంటో చూసేసేయండి. ఫస్ట్ ఈ మెంతికూరను మొత్తము నీట్గా ఒలిచి ఒలుచుకొని పెట్టుకోవాలండి. ఒలుచుకున్న తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఆకులాకులుగా ఒలిచేసాను. దీన్ని ఒక మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడగాలి. నీళ్ళన్నీ ఒరిచిపోవడానికి చిల్లుల గిన్నెలో పెట్టి ఒక రెండు నిమిషాలు ఉంచాలి. ఇలా కొంచెం కొంచెం తీసుకొని చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోవాలి. ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలు, కొంచెం బెల్లం ముక్క, కాస్త చిన్న చిన్న ముక్కలు చేసి కొబ్బరి, ఇవన్నీ మిక్సీలో వేసేసుకోవాలి. మిక్సీలో మెత్తగా వేసేసుకోవాలి. ఇలా మెంతికూరను కట్ చేసుకొని పిండిలో వేసి కలపాలి. తర్వాత మనము మిక్సీలో వేసుకున్న మిశ్రమం ఉంది కూడా అందులో వేసేసేయాలి. సరిపోను ఉప్పు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే కొన్ని ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకుంటున్నా. కొంచెము పసుపు యాడ్ చేసుకోండి. ఇలా బాగా కలుపుకోవాలి, కిందికి పైకి మొత్తం ఇందులో కలిసిపోవాలి పిండిలో. కొంచెము వాటర్ యాడ్ చేసుకోండి. అంటే మన దోశ పిండి అయితే పల్చగా కలుపుకుంటాము, ఇది అలా కాకుండా గిరిట పల్చగా కలుపుకోండి. బెంగళూరుకి వెళ్ళినప్పుడు నేను ఒక హోటల్లో తిన్నానండి, అందుకని ఇది మీకు కూడా చేసి చూపిద్దామని చేస్తున్నా. ఇది నేను దోశ పిండిలోనే కలిపాను. మీరు అలా కాకుండా ఒట్టిగా బియ్యం నానబెట్టుకొని మినపప్పు లేకుండా అలా కూడా వేసుకోవచ్చండి. నేనైతే దోశ పిండిలో కలిపి వేస్తున్నాను. స్టవ్ వెలిగించి పెనం పెట్టేసుకోవాలి. నేను పెనం తుడుచుకోవడానికి ఒక గుడ్డ పెట్టుకుంటాను. ఆ గుడ్డతోటి పెనాన్ని తుడుచుకుంటానండి. కొంచెము ఆయిల్ వేసిన తర్వాత కాస్త గుడ్డతో తుడిచేస్తాను. తర్వాత మళ్ళీ ఆయిల్ వేసి దోశపిండి పోస్తాను. ఇది సిమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలండి, హైలో పెట్టకూడదు. ఒక రెండు గరిటెలు వేసుకోండి, సరిపోతుంది, ఎక్కువ అవసరం. ఇది పోసిన తర్వాత లైట్గా ఆయిల్ ఇట్లా వేసేసి దానిపైన మూత పెట్టి ఉంచాలి. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు అయింది, మూతను తీసేద్దామండి. పిండి లేకుండా నీట్గా కాలిపోవాలండి. కాలిన తర్వాత మనము తిప్పేసుకోవాలి. తిప్పిన తర్వాత లైట్గా కాస్త నూనె వేసేసుకోండి. అది కాలిన తర్వాత తీసేద్దాం. ఇందులో ఐరను, కాల్షియము, విటమిన్లు సమృద్ధిగా ఉంటాయి. మనకు అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుందండి ఈ మెంతికూర. రెండో సైడ్ కూడా బాగా ఎర్రగా కాలింది చూడండి. ఇట్లా కాల్చుకోవాలండి దోశలు. అట్లా కాల్చుకుంటేనే ఆకుకూర మెంతికూర మొత్తము బాగా అందులో మగ్గుతుంది. మెంతికూర దోశ రెడీ అయిపోయిందండి. ఇందులో పచ్చడి వేసుకొని తినేద్దాం. టేస్ట్ చూడండి, చాలా బాగుంది. ఉట్టిదైనా తినచ్చు, మనము చట్నీ వేసుకొనైనా నంచుకొని తినచ్చు. ఇదిగోండి చట్నీతోటి తింటున్నాను. సూపర్ అండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.